ఇదంతా ఏంటి?
రీసెర్చ్. నేను మీకు చెప్పాను కదా క్రైమ్ నావల్ రాస్తున్నానని.
హ్మ్.
రకరకాల హత్యలు, సైకోల మెంటాలిటీలు.
ప్రసాద్ సైకోనా?
హా?
ఇన్స్పెక్టర్ ప్రసాద్. నిన్న రాత్రి చనిపోయిన ప్రసాద్ నీకు ఎలా తెలుసు?
ఆ,
ప్రసాద్ ఫోన్ కాల్ లిస్ట్లో నీ నెంబర్ ఉంది.
ఓ, అంటే మీరు నన్ను అనుమానిస్తున్నారా? How exciting.
Apoorva, come on, be serious, this serious, okay?
నేను మిమ్మల్ని కలవాలనుకున్నాను. ఎవరో ఫ్రెండ్ ప్రసాద్ కాంటాక్ట్ ఇచ్చి మాట్లాడమన్నారు. సో ప్రసాద్ని కలిశాను రెండు వారాల క్రితం. Very interesting guy. మీ మెడల్ పార్టీకి తనే ఇన్వైట్ చేశాడు. అక్కడే మిమ్మల్ని కలిశాను.
Hello.
Hi Aditya.